అందరికీ నమస్కారము. మనసులు కలవని మనువు 4వ భాగం. మీ కాలేజీ వాళ్ళు సబ్జెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేయటం కోసం తీసుకువెళ్ళారా అని అడిగింది. మా అమ్మ అడిగిన లా పాయింట్స్కు మనకు ఆన్సర్ లేకపాయే. అమ్మా నానమ్మ స్టార్ట్ చేశారు తీన్మార్ తిట్లు. ఇలా ఎందుకు తయారయ్యావే, చక్కగా చదువుకోమని చెప్తే ఇవేనా నువ్వు చేసే నాటకాలు ఇక్కడ అని అరిచి అరిచి అలసిపోయారు. నా తరపున మాట్లాడటానికి మా అత్త వచ్చింది. నాకు చెప్పే వెళ్ళింది అది. వాళ్ళ కాలేజ్ ఫ్రెండ్స్ క్లాసెస్ బంక్ కొట్టారట, వీళ్ళ ఫ్రెండ్స్ మూవీకి వెళ్దామన్నారట, అందుకే నాకు కాల్ చేసి చెప్పింది. నేనే వెళ్ళమన్నాను అని. అప్పుడు బావ ఫేస్ చూడాలి, అబ్బబ్బా ఏముందో ఎర్రకోతిలాగా. ఆ రోజు సాయంత్రానికి అమ్మ వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక మళ్ళీ రొటీన్ లైఫ్ అయిపోయింది. అప్పటికే కాలేజీలో జాయిన్ అయ్యి 5-6 మంత్స్ అవ్వటంతో లెక్చరర్స్, ల్యాబ్ ఫ్యాకల్టీ కూడా ఫ్రీగానే ఉండేవాళ్ళు. ఒకరోజు కంప్యూటర్ ల్యాబ్కు వెళ్ళినప్పుడు మా ల్యాబ్ ఫ్యాకల్టీ నాతో కొంచెం మిస్బిహేవ్ చేశాడు. ఎవరికైనా కంప్లైంట్ చేస్తే ల్యాబ్ ఎగ్జామ్లో ఫెయిల్ చేస్తా అన్నాడు. అందుకే కామ్ అయ్యాను. ఎప్పుడూ హుషారుగా ఉండే నేను వాడు నాతో అలా బిహేవ్ చేసేసరికి కొంచెం డల్ అయ్యాను. ఇంట్లో అత్తమామ చాలాసార్లు అడిగారు, కానీ ఏమని చెప్తాము మనం ఇంట్లో. నేను తనకు చెప్పట్లేదు అని అత్త బావతో అడిగించింది. కొంచెం తలనొప్పి అని చెప్పి పడుకున్నాను. నెక్స్ట్ డే బావకు క్యాంపస్లో ప్లేస్మెంట్స్ ఉండటంతో నాతో టైం వేస్ట్ చేసుకోక వెళ్ళి డిన్నర్ చేసి పడుకున్నాడు. అబ్బాయిలు రోజు ఎలా ఉన్నా సరే జాబ్ ఇంటర్వ్యూ అనేసరికి ఫార్మల్గా రెడీ అవుతారు. మన బావగారు కూడా మంచి ఫార్మల్ లుక్తో రెడీ అయ్యి దేవుడికి దండం పెట్టుకొని అత్తమామకు బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు. ఇక అందరం కూర్చొని ముచ్చట్లు పెడుతూ ఉన్నాము. నిన్న జరిగిన అవమానానికి రివెంజ్ తీసుకోవాలని నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి ప్రిపేర్ అవుతానని చెప్పి రూమ్లోకి వెళ్ళాను. 30 నిమిషాల తర్వాత హాల్లోకి వచ్చి బావ ఒకసారి రావా అని డౌట్స్ ఉన్నాయి అని అన్నాను. బావ షాక్ అయ్యాడు. తడబడుతూ వస్తా వస్తా అని చెప్పాడు. కాసేపు చూశాను బావ వస్తాడేమో అని, రాలేదు. మళ్ళీ కావాలనే బావను ఒకసారి రావా అని అనుకుంటూ వచ్చాను. నేను డైలాగ్ కంప్లీట్ చేసేలోపే బావ నా చెయ్యి పట్టుకొని లాక్కొని పోయాడు. ఏయ్ ఏంటి తెగ ఓవర్ చేస్తున్నావు అన్నాడు. నాకు డౌట్స్ ఉన్నాయి అని చెప్పి ఏవో పిచ్చి పిచ్చి డౌట్స్ అడిగాను. కానీ బావగాడికి అర్థమైంది నేను కావాలని చేశాను అని. మరి మా వాళ్ళకి ఏమర్థమైందో. అప్పుడే మా సిచ్యువేషన్కు సింక్ అయ్యేలా టీవీలో సాంగ్ వచ్చింది. నేను నెక్స్ట్ 2 డేస్లో తులసి మ్యారేజ్ ఉండటంతో నేను అత్త కలిసి షాపింగ్కి వెళ్ళాము. అక్క నాకు స్కై బ్లూ కలర్ లంగా ఓణి నచ్చడంతో తీసుకున్నాను. అలానే తులసికి ఇవ్వడానికి మంచి గిఫ్ట్ తీసుకొని ఇంటికి వచ్చాము. మేము మామ ఒకేసారి వచ్చాము అపార్ట్మెంట్ దగ్గరికి. మేము ఫ్లాట్ దగ్గరికి వచ్చేసరికి బావ హాల్లో కూర్చొని టీవీ చూస్తున్నాడు. మమ్మల్ని చూసి పరిగెత్తుకుంటూ వచ్చి నాకు ఎంఎన్సీ కంపెనీలో జాబ్ వచ్చిందని చాలా సంతోషంగా చెప్పాడు. అత్త మామకు ఆనందం ఎక్కువై చుట్టాలందరికీ ఫోన్ చేసి చెప్పారు. అత్త బావ కోసం స్వీట్ చేసింది. అలా ఆ రోజు మొత్తం హ్యాపీగా గడిచింది. నాన్న మావయ్య బావ పెళ్లి పనుల్లో సాయం చేయడానికి వెళ్ళారు. ఊరిలో అందరూ కలిసి చేస్తారు పెళ్లి పనులు. సిటీలోలా అన్ని పనులకు క్యాటరింగ్ ఇవ్వటానికి చుట్టాలు పక్కింటి వాళ్ళు వచ్చి అన్ని పనుల్లో హెల్ప్ చేస్తూ ఉంటారు.
మేము ఇంట్లోకి వెళ్ళేసరికి మా ఊరిలో చాలామంది ఉన్నారు అక్కడ. ఫ్రెండ్స్ నాకంటే ముందే వచ్చి తులసికి గోరింటాకు పెడుతున్నారు. మేము చాలా రోజులకు కలవటంతో అందరం తెగ ముచ్చట్లు పెట్టుకున్నాము. అంతలోనే మా ఫ్రెండ్ అంది, మీ బావ అంటే ఇష్టం లేదంటావు, మళ్ళీ మీ బావ వాళ్ళ ఇంట్లోనే ఉంటావని. నేను మా అత్తమామ కోసం ఉంటున్నాను అని చెప్పాను. ఇంకా తను ఏదో అనేంతలోపే సునంద నన్ను కాలేజీ విషయాలు అడిగి తెలుసుకుంటుంది. కావేరి, అంకితను తీసుకురావాల్సింది, మేము చూసేవాళ్ళం కదా అన్నారు Sunanda, Tulasi. Next day morning అందరం లేచి ఫ్రెష్ అయ్యి ఊరికి బయలుదేరాము. తులసి పెళ్లి కదా. మేము వెళ్ళేసరికి మధ్యాహ్నం అయ్యింది. లంచ్ చేసి అమ్మ, అత్త, నానమ్మతో కలిసి తులసి వాళ్ళ ఇంటికి వెళ్ళాను. సాయంత్రం తులసిని పెళ్లి కూతురుని చేశారు. ఫోటోగ్రాఫర్తో తనకంటే ఎక్కువ మా ఫ్రెండ్సే ఫొటోస్ దిగాము. ఏ అమ్మాయికి అయినా పెళ్లి బట్టల్లో ఉండే ఆ అందం ఎంతో ప్రత్యేకత కదా. డిన్నర్ టైం అవటంతో డిన్నర్ చేసి పిల్లలందరం కలిసి అంతాక్షరి ఆడుకుంటున్నాము. ఇప్పుడు మిస్ అయితే మళ్ళీ ఎప్పటికి కలుస్తాము అని అందరం అక్కడే పడుకోవాలి అని డిసైడ్ అయ్యి ఇంట్లో వాళ్ళకి చెప్పాము. నైట్ మొత్తం ముచ్చట్లు పెడుతూ ఎప్పుడో తెల్లవారుజామున పడుకున్నాము. పడుకున్న కాసేపటికే ఇంట్లో హడావిడి స్టార్ట్ అయింది. తులసితో గౌరీ పూజ చేయించాలని తనను రెడీ చేయటానికి కొంతమంది వచ్చారు. వాళ్లకు కొంచెం హెల్ప్ చేస్తూ తులసిని రెడీ చేశాము. పెళ్ళి అయ్యే వరకు మమ్మల్ని ఎక్కడికి వెళ్ళొద్దని వార్నింగ్ ఇచ్చింది తులసి. అందుకే అక్కడ పూజ జరుగుతుంటే త్వరగా ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి అత్తతో లంగా ఓణి కట్టించుకొని రెడీ అయ్యాను. మళ్ళీ వచ్చాను. కాసేపటికి మీదకు వెళ్ళి వచ్చేసాము. నిన్నటి నుండి బాగా అలసిపోవటంతో అందరం కాసేపు పడుకున్నాము. సాయంత్రం అందరం ఇంటి ముందు కూర్చొని స్నాక్స్ తింటూ మాట్లాడుకుంటున్నాము. అంతలోనే మా నాన్న చిన్ననాటి ఫ్రెండ్ వచ్చాడు. అన్ని యోగక్షేమాలు అయ్యాయి. మా అంకుల్ మా ఇంట్లో వాళ్ళకు నాకు క్లోజ్ అవ్వటంతో నవ్వుకుంటూ, మీ బావకు జాబ్ వచ్చిందంట కదా, మీ పెళ్ళెప్పుడు అని అడిగాడు. బావతో పెళ్ళి నాకు ఇష్టం లేని టాపిక్ అయినా ఆ విషయంలో కోపం రాకపోయినా మా ఫ్యామిలీ ముందు అడిగేసరికి కొంచెం ఇబ్బందిగా అనిపించింది. నేను మా బావను చేసుకోను, నాకు వాడికి అస్సలు పడదు. అయినా నా కలల రాకుమారుడు నా కోసం విమానంలో వస్తాడు, వచ్చే వరకు వెయిట్ చేస్తాను అని మా నాన్న వైపు తిరిగి అంతే కదా నాన్న అన్నాను. మా నాన్న నా వైపు కోపంగా చూస్తున్నాడా, షాక్తో చూస్తున్నాడా అర్థం అవ్వలేదు. నాన్న ఒక్కడే కాదు, ఇంట్లో అందరూ అలానే చూస్తున్నారు. పాపం ఇన్ని డేస్ మేము టామ్ అండ్ జెర్రీలా సరదాగా కొట్టుకుంటున్నాము అనుకున్నారేమో. నేను ఈ రోజు చేసుకోను అనేసరికి అలా అయిపోయారు. అంతసేపు బావ అక్కడ లేడు అనుకున్నాను. ఎప్పుడు వచ్చాడో తెలియదు కానీ మెయిన్ గేట్ దగ్గర నిలబడి ఉన్నాడు. వాళ్లతో అలా చెప్పేశాక రూమ్లోకి వెళ్ళిపోయి ఫోన్లో ఏవేవో వీడియోస్ చూసుకుంటూ పడుకున్నాను. వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో నాకు తెలీదు. అందరూ డిన్నర్ చేసేశారు. నేను ఎంతసేపటికి రాకపోయేసరికి అమ్మ నన్ను లేపింది. అప్పటికే అందరూ తినేసి ఆరు బయట మంచాలు వేసుకుని ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. అమ్మ, నేను లోపల ఉన్నాము. అప్పుడే నాన్న లోనికి వచ్చి, నువ్వు సాయంత్రం నిజంగానే చెప్పావా, లేదా మేమందరం ఉన్నాము అని ఇబ్బందిగా ఫీల్ అయ్యి చేసుకోను అని చెప్పావా అని అడిగాడు. లేదు నాన్న, నేను నిజమే చెప్పాను. నాకు బావంటే ఇష్టం లేదు. నాకు వేరే కంట్రీస్లో సెటిల్ అయిన వాళ్ళను చేసుకోవాలని ఉంది అన్నాను.
మా అమ్మ నా దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చి, ఏ ఏం మాట్లాడుతున్నావు? వాడికేం తక్కువ? చక్కగా చదువుకున్నాడు, జాబ్ తెచ్చుకున్నాడు, రేపో మాపో ఇంకో దేశం పోతాడు, చేసుకోవటానికి ఏం రోగం అని అనింది. అమ్మ నాకు వాడి మీద అలాంటి ఫీలింగ్ లేదు. ఏం తక్కువ అని అడిగావు కదా, నాకు బావ మీద, బావకు నా మీద ప్రేమ తక్కువ అన్నాను. అమ్మ ఇంకా ఏదో అన్నంతలోపు నాన్న వదిలేయడానికి గుర్రంను చెరువు దాకా తీసుకువెళ్ళొచ్చు, కానీ నీళ్లు తాగించలేం కదా. వాళ్ళకి ఇష్టం లేనప్పుడు మనం మాత్రం ఏం చేయగలం? మా అరుపులకు బయట ఉన్న వాళ్ళందరూ వచ్చి చూస్తున్నారు. నాకు బావ ఎలా రియాక్ట్ అవుతాడో అని భయం లేదు. అత్త మామ ఏం అనుకుంటారో అని భయంగా ఉంది. మామ వాళ్ళేం చిన్నపిల్లలు కాదు కదా, మనం ఇష్టం వాళ్ళ మీద రుద్దటానికి. పాపం అవని చిన్నప్పటి నుండి అన్నిటికీ అడ్జస్ట్ అవుతూ ఉంది. మీరే చెప్తే అదే చేసింది. పెళ్ళి అయినా తనకు నచ్చినట్టు చేద్దాం, తనను బలవంతం చేయకండి అని చెప్పి రూమ్లోకి వెళ్ళి పడుకున్నారు. మామ నా తరపున మాట్లాడేసరికి నన్ను ఎవరూ ఏం అనలేదు. నాతో ఏం జరగనట్టే ఉన్నారు. కొన్ని డేస్ ఉండి సిటీ వెళ్ళిపోయాము. నాకు అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళటానికి ఏదోలా ఉన్నా సడన్గా ఇంట్లో ఉండను, హాస్టల్కి వెళ్తాను అంటే ఫీల్ అవుతారని ఎగ్జామ్స్ వరకు అక్కడే ఉండి నెక్స్ట్ ఇయర్ నుండి కావేరి వాళ్ళతో ఉందామనుకున్నా. ప్రాక్టికల్స్ అండ్ సెమిస్టర్ ఎగ్జామ్స్ ఉండటంతో చాలా బిజీ అయ్యాను. బావ కూడా లాస్ట్ సెమ్ అవటంతో ప్రాజెక్ట్స్ ఏమైనాతో బిజీ అయ్యాడు. నా ఎగ్జామ్స్ అయ్యేసరికి బావకు ఆఫర్ లెటర్ వచ్చింది. నేను ఇంటికి వెళ్ళను. బావ ఆఫీస్లో జాయిన్ అయ్యాడు. Last year final exams late అవ్వటంతో హాలిడేస్ ఎక్కువ ఇవ్వలేదు. 20 రోజులే ఇచ్చారు. హాలిడేస్లో ఇంటికి వచ్చాక ఇంటి పనుల్లో అమ్మకు చాలా వరకు హెల్ప్ చేశాను. మా అమ్మ నానమ్మ షాక్ అయ్యారు. కొన్ని డేస్ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి పిల్లలతో ఆడుకున్నాను. ఇంకా హాలిడేస్ అయిపోవడంతో నాన్నతో కావేరి వాళ్ళ హాస్టల్కి వెళ్తాను అని అన్నాను. ఏమనుకున్నాడో ఏమో సరే అన్నాడు. ఇంటి దగ్గర కొంచెం సామాను సర్దుకొని మామ వాళ్ళ ఇంటికి వెళ్ళి కాసేపు ఉండి మా ఫ్రెండ్స్తో కంబైన్డ్ స్టడీస్ చేసుకోవడానికి హాస్టల్లో జాయిన్ అవుతాను అని హాస్టల్కి బయలుదేరాను. హాస్టల్లో అంతగా ఫుడ్ బాగాలేకపోయినా ఏదోలా అడ్జస్ట్ అవుతూ అప్పుడప్పుడు మా ఫ్రెండ్స్తో అత్త వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉండేదాన్ని. ఇంటర్ కాలేజ్ హాస్టల్ ఇప్పటి హాస్టల్ చాలా డిఫరెన్స్ ఉంది. కొన్ని డేస్కు అలవాటు అయిపోయింది. మళ్ళీ ఫెయిల్ అయితే మా అమ్మ ఈసారి నన్ను చంపేస్తుంది అని కావేరి అంకితతో కలిపి కొంచెం కొంచెం చదివేదాన్ని. ఫస్ట్ ఇయర్లో నాతో మిస్బిహేవ్ చేసిన ల్యాబ్ ఫ్యాకల్టీ ఎందుకో కనిపించడం లేదు. వాడి పీడ పోయింది అనుకొని అందరం హ్యాపీగా ఉన్నాం. సండేస్ ఫ్రెండ్స్ అందరం షాపింగ్ అండ్ మూవీస్కు వెళ్తూ ఎంజాయ్ చేస్తున్నాం. ఇంటికి కాలేజ్కి కొంచెం దూరమే అవడంతో మామయ్య 2-3 డేస్కి ఒకసారి వచ్చి చూసి వెళ్తుండేవాడు. బావ నా కోసం స్పెషల్గా రాకపోయినా మేం బయటికి వెళ్ళినప్పుడు ఫ్రెండ్స్తో కనిపించేవాడు అప్పుడప్పుడు. ఒకరోజు ఈవినింగ్ నాన్న కాల్ చేసి మేము రేపు అత్త వాళ్ళ ఇంటికి వస్తున్నాము, నువ్వు కూడా రా అన్నాడు. సరే అని నెక్స్ట్ డే మార్నింగ్ అమ్మ వాళ్ళు వస్తే నేను మెల్లగా ఆఫ్టర్నూన్ వరకు వెళ్ళాను.
లంచ్ చేశాక అందరం కూర్చొని మాట్లాడుకుంటున్నాము. అప్పుడు నాన్న అత్త మామతో అవనీకు పెళ్లి సంబంధం వచ్చింది, ఆ విషయం మాట్లాడదామనే నేను అలాగే అని చెప్పి సాయంత్రం అవ్వడంతో హాస్టల్కి వెళ్ళిపోయాను. నాకు పెళ్ళి అనేసరికి కొంచెం టెన్షన్ స్టార్ట్ అయింది. నేను హాస్టల్కి వెళ్ళినా కూడా కావేరి అంకిత వాళ్ళను పట్టించుకోకుండా ఏదో పరధ్యానంలో ఉన్నాను. కాసేపటికి కావేరి అంకిత నా దగ్గరకు వచ్చి ఏమైంది అని అడిగారు. అక్కడ జరిగిన డిస్కషన్ మొత్తం చెప్పేశాను. వాళ్లకు నాకు బావ అంటే ఇష్టం లేదనే విషయం తెలుసు, అందుకే ఏం అనలేదు. అబ్బాయి ఫోటో నా ఫోన్లో ఫోటో తీసుకున్నాను. అత్త వాళ్ళ ఇంట్లో అది వాళ్లకు చూపించాను. వాళ్ళు అబ్బాయి హీరోలా ఉన్నాడు, చేసుకోవే మంచోడు అంటున్నారు కదా, మళ్ళీ యూఎస్ ఆఫర్ కూడా ఉంది కదా, ఇంకేంటి, చదివిస్తా అంటే డిగ్రీ అయ్యాక యూఎస్ వెళ్ళు, లేదంటే డిగ్రీ ఆపేసి వెళ్ళిపో అన్నారు. అప్పటి వరకు డిగ్రీ గురించి ఆలోచించని నేను ఈ విషయం నాన్నతో మాట్లాడాలనుకొని ఆ రోజుకి నా మదిలో జరిగే పరిణయ సంఘర్షణకు బాయ్ బాయ్ చెప్పి నిద్రకు ఉపగ్రహించాను. వచ్చామని అబ్బాయి ఫొటోస్ చూపించారు. అంతలోనే మామ ఇప్పుడే పెళ్ళి ఎందుకు, డిగ్రీ కంప్లీట్ అయ్యాక చేస్తే బాగుంటుంది కదా అన్నాడు. ఫస్ట్ అలానే అనుకున్నాం బావగారు, కానీ అబ్బాయి వాళ్ళది మంచి కుటుంబం, అబ్బాయి ఢిల్లీలో జాబ్ చేస్తున్నాడు, ఇంకో 5-6 నెలల్లో అమెరికా వెళ్తాడట, అప్పటిలోపు పెళ్లి చేయాలి అని వాళ్ళు అడుగుతున్నారు. అందుకే. అయినా అబ్బాయి మన తులసి అత్తగారు చెల్లెలి కొడుకు. అబ్బాయి వాళ్ళు అమ్మా నాన్న తులసి పెళ్లిలో మన అవనిని చూశారట. వాళ్ళకి నచ్చటంతో తులసిని వివరాలు అడిగి వాళ్ళ నాన్నతో కబురు చెప్పించారు అని నాన్న చెప్పారు. మరి అబ్బాయి గురించి కనుక్కున్నారా అని బావ అడిగాడు. మంచోళ్లే అంట గగన్, ఆ ఊరిలో తెలిసిన వాళ్ళు చెప్పారు అని నాన్న అన్నాడు. ఆ ఊరిలో కనుక్కోవడానికి అబ్బాయి అక్కడ ఉండట్లేదు కదా మామ, తన ఊరు నుండి వెళ్ళి 5-10 సంవత్సరాలు అయ్యింది. ఇప్పుడు ఎలా ఉన్నాడో ఎవరికి తెలుసు, కొంచెం కనుక్కుందామని బావ చెప్పి ఫోన్ రావటంతో మాట్లాడుతూ వెళ్ళాడు. నాన్న మామయ్య అబ్బాయి ఫొటోస్ నాకు ఇచ్చి ఆలోచించుకోమని చెప్పమన్నారు. అంటే నాకు అర్థమైంది ఏంటంటే వాళ్లకు ఆ సంబంధం నచ్చింది, నేను సరే అంటే వాళ్ళకు చెప్తారు అని. మార్నింగ్ ఫ్రెష్ అయ్యి టిఫిన్ చేసి కాలేజ్కి వెళ్ళాను. అక్కడ కూడా అదే ఆలోచనలు. పెళ్ళంటే అందరు అమ్మాయిలు అలానే ఉంటారా, లేక నాకే అలా అనిపిస్తుందా? ఈవినింగ్ నేను తులసితో మాట్లాడాలి. తన మ్యారేజ్ అప్పుడు తను ఎలా ఫీల్ అయ్యిందో, ఇప్పుడు ఎలా ఉందో తెలుసుకోవాలి అనుకున్నాను. హాస్టల్కి వెళ్ళగానే చాలా ఫాస్ట్గా ఫ్రెష్ అయ్యి బాల్కనీలో కూర్చొని తులసికి కాల్ చేశాను. కాసేపు కులాస ప్రశ్నలు అయ్యాక, తులసి పెళ్ళంటే నీకు భయం పోయిందానే, ఎలా ఒప్పుకున్నావు పెళ్ళికి, నీకు తానే పర్ఫెక్ట్ పార్ట్నర్ అని ఎలా అనిపించింది, ఇప్పుడు నీ మ్యారేజ్ లైఫ్ ఎలా ఉంది అని లోడలోడ నా డౌట్స్ అన్నీ అడుగుతూనే ఉన్నాను. అటు నుండి ఏం రెస్పాన్స్ రావట్లేదు. హలో తులసి ఉన్నావనే, హలో అన్నాను. అవని అలజడి అంటే తులసి ఒకలాంటి వైబ్రేషన్.
అవని: తెలియకపోతే తెలీదు అని చెప్పు. అంతేగాని సోది చెప్పకు. తులసి: ఏంటే అంతమాటన్నావ్? అవని: మరి ఎక్కడైనా గుండెలకు వైబ్రేషన్స్ మోడ్ ఉంటుందా ఫోన్కు ఉన్నట్టు? తులసి: ఒసేయ్ అది వైబ్రేషన్స్ మోడ్ కాదే. ఒక ఫీలింగ్, ఒక మూమెంట్ వచ్చినప్పుడు నీకే అర్థమవుతుంది. అవని: ఏం ఫీలింగ్? ఓ ఏమో నాకు నా ఫోన్ వైబ్రేషన్లో ఉంటేనే ఏం తెలీదు. ఇక గుండెకు ఏం వైబ్రేషన్ ఏం వైబ్రేట్ అవ్వక గుండెల్లో గంటలు మోగితే బెటర్ కదా అని అంటుంది.